హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు నేనైతే పుల్లల పొయ్యి మీద చికెన్ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చికెన్ కర్రీ నా స్టైల్లో నేనైతే ఇలా చేస్తాను, మీరందరూ ఎలా చేస్తారన్నది కూడా కామెంట్ చేయండి. ఈ చికెన్ అయితే చిన్న బాయలేరు, ఈ చికెన్ అయితే పెద్ద బాయలేరు. పెద్ద బాయలేరు అర కేజీ, చిన్న బాయలేరు అర కేజీ అయితే మా ఆయన తీసుకొచ్చాడు. ఇంకా చికెన్కి కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకున్నాను. మసాలా, అల్లం వెల్లిపాయ పేస్టు, టమాటా పేస్టు, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చికెన్ మసాలా, గరం మసాలా అన్నీ రెడీలో పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా పుల్లల పొయ్యి కూడా మండటానికి రెడీలో ఉంది. ఇంకా తపాలు పెట్టేసుకొని మనమైతే చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై చేస్తున్నాను. రెండు రకాలు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ చికెన్ ఫ్రై చేసుకుంటాను, తర్వాత చికెన్ కర్రీ. చికెన్ కర్రీ చేసుకోవడానికి, చికెన్ ఫ్రై చేసుకోవడానికి అయితే కళాయి పెట్టేశాను. చూడండి, కళాయి అయితే పెట్టేశాను. నూనె కూడా వేడైపోయింది. ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే వేసాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే దింపే ముందర వేసుకోవాలి. ముందర వేస్తే చికెన్ అయితే ఫ్రై అవ్వదు. అందుకని నేనైతే ఒక ఐదు నిమిషాలు దింపుతూ అనగా అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే అప్పుడు వేసుకుంటాను. ఇప్పుడు ఇందులో మనం పసుపు వేసుకుందాం, సరిపాను సాల్ట్. మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇంక నేనైతే వంట చేసుకుంటున్నాను. బాగా కలుపుకొని ఆ చికెన్లో ఉన్న నీరంతా పోవాలి, అప్పుడు మనకి చికెన్ ఫ్రై అయితే రెడీ అవుతుంది. బాగా కలిపేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. ఇవైతే గెనుసుగడ్డలు ఫ్రెండ్స్. పొయ్యిలో అయితే నిప్పుల మీద కాల్చాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది కాల్చుకొని తింటే. నేను చిన్నప్పుడు కూడా ఇలానే, నాకు గుర్తుంది, ఒక పది పదకొండు సంవత్సరాలు అప్పుడైతే గెనుసుగడ్డలు ఇలానే పొయ్యిలో వేసి కాల్చుకొని తినేదాన్ని. టేస్ట్ సూపర్గా చాలా బాగుంటుంది. ఇంకా మొన్న పండగ రోజు ఆదివారం రోజు అయితే చికెన్ తెచ్చుకోలేదు కదా, అందుకని ఈ రోజు అయితే మా ఆయన చికెన్ తెచ్చాడు. చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ చేస్తున్నాను. నాకేమో చికెన్ ఫ్రై అంటే ఇష్టము, మా ఆయనకేమో చికెన్ కర్రీ అంటే ఇష్టము. అందుకని ఇద్దరికి రెండు రకాలు చేస్తున్నాను. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలకైతే ఉదయాన్నే పులిహారం చేశాను ఫ్రెండ్స్, తిన్నారు, వెళ్ళిపోయారు స్కూల్కి అయితే. ఇంక ఇప్పుడు నేనైతే వంట చేసుకుంటున్నాను. గ్యాస్ అయితే ఈరోజు బుక్ చేయాలి, నిన్న గ్యాస్ అయిపోయింది కదా, ఇంక ఈరోజు బుక్ చేస్తే రేపు వస్తుంది. తిందాం.
మెత్తగా కాలిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఇలా గెన్సుగడ్డలు పొయ్యిలో కాల్చుకొని తినడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చాలా బాగుంది. చికెన్ ఫ్రై అయితే ఒకసారి తిప్పుకుందాం. చూడండి చికెన్లో ఉన్న నీరంతా పొయ్యి ఎలా ఉడికిపోయిందో. అదే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే ఇలా ఫ్రై అవ్వదు. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే కొంచెం వేసాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ కరివేపాకు అయితే వేసాను. చూడండి బాగా తిప్పుకుందాం. ఒకసారి తిప్పుకొని మూత అయితే పెట్టుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఎర్రగా ఏగిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఏగిందో చికెను. చికెన్ ఫ్రై అయితే ఇలా చేస్తాను. కరివేపాకు మనం ముందర వేయకూడదు. ఒక ఐదు నిమిషాలు దింపుతూ అనగా కరివేపాకు వేసుకుంటే స్మెల్ చాలా బాగా వస్తుంది. చికెన్ అయితే ఆల్మోస్ట్ మొత్తం ఫ్రై అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చికెన్లో మనం కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, కొంచెం కొత్తిమీర సారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందాం. కారం కారం అయితే కొంచెం ఘాటుగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే తిప్పుకుందాం. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి, చూస్తుంటే నా అన్నం ఆకలి అవుతుంది. ఎర్రగా ఎలా ఉందో. చికెన్ ఫ్రై అయితే దింపేసుకుందాం. ఇంకా ఆ వేడికే ఆ కారం అనేది పచ్చివాసన అనేది లేకుండా పోతుంది. చికెన్ ఫ్రై దింపుకుందాం. చికెన్ ఫ్రై అయితే దింపేసాను. చూడండి ఎలా ఫ్రై అయిపోయిందో. ఇంక ఇప్పుడు చికెన్ కర్రీ చేసుకుంటాను. చికెన్ కర్రీ చేసుకోవడానికి అయితే మాత్రం కళాయి పెట్టేశాను. ఇంక ఇందాక వండిన చికెన్ అయితే చిన్న బాయిలేరు, ఇప్పుడు వండేది పెద్ద బాయిలేరు. నూనె కూడా వేడైపోతుంది. ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర కూడా రెడీలో పెట్టేశాను. ఇది అర కేజీ చికెన్ ఫ్రెండ్స్, అర కేజీ అర కేజీ పెద్ద బాయిలేరు. చిన్న బాయిలేరు ఏంటంటే ఫ్రైకి బాగుంటుంది. ఇది పెద్ద బాయిలేరు కాబట్టి కర్రీ అయితే చాలా బాగుంటుంది, చికెన్ కర్రీ. నూనె అయితే వేడైపోయింది. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. గాలి తోలుతుంది ఫ్రెండ్స్ బాగా. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. ఒకసారి తిప్పుకొని పసుపు ఇంకా సాల్ట్ సరిపాను ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకుందాం. సాల్ట్ బాగా తిప్పుకొని మూత అయితే పెట్టుకుందాం. చికెన్లో ఉన్న నీరంతా పోవాలి. ఇది పెద్ద బాయిలేరు కాబట్టి మనకి చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్ ఉడకాలంటే. మూత అయితే పెట్టేసుకుందాం. ఒకసారి అయితే చికెన్ తిప్పుకుందాం. చూడండి, చికెన్లో ఉన్న నీరంతా పోయి నూనె అయితే పైకి వచ్చింది. చికెన్ అయితే బాగా మగ్గుతుంది. మనం వేసిన ఉప్పు పసుపు మొత్తం కూడా చికెన్కి అయితే బాగా పట్టేసింది. ఇప్పుడు ఇందులో నేను టమాటాలు వేస్తాను. టమాటాలేమో రెండు పండు టమాటాలు ఫ్రెండ్స్. మనకి గ్రేవీ కావాలంటే కొంచెం పండు టమాటాలు రెండు టమాటాలు అయితే నేను కాయలు కాయలుగా ముక్కలు కాకుండా మిక్సీ పట్టేసాను. చూడండి, ఇంక ఇలా అయితే మిక్సీ పట్టాను. ఈ టమాటా పేస్ట్ అయితే మనం ఈ చికెన్ కర్రీలో వేసుకుందాం, చాలా బాగుంటుంది. ఈ టమాటా పేస్ట్ మాత్రం పచ్చివాసన అనేది ఉండకూడదు. పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూసారా, టమాటా పేస్ట్ వేయగానే కూర అలా గ్రేవీగా అయిందో. ఆ టమాటా మొత్తం బాగా మగ్గిపోతే ఇంకా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాం ఒక ఐదు నిమిషాలు. ఒకసారి అయితే తిప్పుకుందాం. చూడండి, టమాటా కూడా మగ్గిపోయింది, నూనె అంతా పైకి తేలింది కాబట్టి ఇప్పుడు కారం వేసుకుందాం. కారం అయితే కొంచెం ఘాటుగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు. చూడండి, కారం కూడా వేసాం కదా. చికెన్ అయితే చూస్తుంటేనే ఆకలి అవుతుంది. ఇప్పుడు ఇందులో గరం మసాలా, చికెన్ మసాలా ఒకసారి తిప్పుకుందాం వేసుకొని. ఇప్పుడు ఇందులో మనం నీరు పోసుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళు కొంచెం పోసుకోవాలి, ఎందుకంటే ఇది పెద్ద బాయిలేరు కాబట్టి ఇంకా ఉడకాలి బాగా. సరిపోతాయి. ఇదంతా బాగా మగ్గిపోతే మనకి గ్రేవీగా కూర చాలా బాగా రెడీ అవుతుంది. చూడండి, ఇప్పుడు ఇంకా మనం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, బాగా మనం పోసి నీరంతా కూడా బాగా ఉడికిపోయి చికెన్ కూడా గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా ఎలా ఉందో చూడండి. ఈ చికెన్ అయితే చపాతీల్లోకి అయితే ఇంకా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, దింపేసుకుందాం. చికెన్ కర్రీ మూత పెట్టేసుకొని దింపేసుకుందాం. వేడివేడిగా అన్నము, ఇప్పుడే పొయ్యి మీద దింపుకొచ్చిన chicken curry, chicken fry ready అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, అందరూ ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్.